Hello hi, welcome back to Madhavi's kitchen. ఎండాకాలం వచ్చేసింది కదా, నైట్ ఏమో కొంచెం కొంచెం చలిగా ఉంటుంది, కానీ మధ్యాహ్నం అయితే ఫుల్ మండిపోతుంది అనమాట. బయటకు వెళ్తే నిమిషానికి ఒకసారి చెరుకు రసమో లేకపోతే కొబ్బరి నీళ్ళు ఏవో ఒకటి జ్యూసులో పుచ్చకాయ జ్యూస్ ఏదో ఒకటి తాగకపోతే అస్సలు బాగోట్లేదు. ఇంకా ఆయిల్ ఆయిల్ ఫుడ్ అయితే అస్సలు తినలేకపోతున్నాము. మా ఇంట్లో రెండు కొబ్బరి చెట్లు ఉన్నాయని చెప్పాను కదా. సో మేము ఏం చేస్తామంటే కాయలు ఎండాకాలం వచ్చినప్పుడు దింపించుకుంటాం అనమాట. మిగతా సీజన్లో ఎట్లా అంటే బాగా చెట్టు మీదే ముదిరిపోయి వాటంతట అవే కింద పడినవి ఎంత తేలిగ్గా ఉంటాయంటే అవి తీసుకొచ్చి ఇంట్లో పెట్టేస్తాము. ఎప్పుడైనా పచ్చళ్ళు కూరలు చేసినప్పుడు ఒలిపించుకొని వాడుతుంటాం అనమాట. కానీ ఎండాకాలం వస్తే మాత్రము మనుషుల్ని పెట్టి కాయలు దింపించుకొని ఆ కాయల్ని జ్యూస్ వాటర్ కొబ్బరి నీళ్ళు తాగుతాం అనమాట. అయితే రాజమండ్రిలో ఒక షాప్ ఉంది, చాలా పాపులర్ షాపు. అక్కడ కొబ్బరి నీళ్ళతో చాలా స్పెషల్ డ్రింక్ ఒకటి చేస్తారనమాట. ఆ డ్రింక్ నేను మీ అందరికీ పరిచయం చేయడం కోసము, ఈ ఎండాకాలం మీకు పనికొస్తుంది కాబట్టి ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక మిక్సీ గిన్నె తీసుకున్నాను. ఇదేమో కొబ్బరి నీళ్ళు అనమాట. ఇది కొబ్బరి మీగడ అంటే తెలుసు కదా, లేత కొబ్బరికాయకి ఉంటుంది లోపల ఇది. ఇంకా అంటే రెండు మూడు కాయలు కొట్టాము కదా, ఇంకొకటి ఇలా పేస్ట్ చేసుకున్నాను, ఇంకొకటి ఇలాగే ఉంచాను. ఈ జ్యూస్కి ఎంత అవసరపడితే చిక్కగా అయ్యే వరకు, అంటే కొంచెం మరీ నీళ్ళగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు అనమాట. సో అలా ఉండాలి కాబట్టి ఎంత అవసరపడితే అంత యాడ్ చేసుకుంటూ చేద్దాం. ఫస్ట్ ఈ మీగడ ఇందులో వేసేస్తున్నా. దీన్ని అందరికీ చాలా ఇష్టంగా తింటారు నాకు తెలిసి. నైంటీ పర్సెంట్ మెంబర్స్ ఈ కొబ్బరి మీగడని బాగా ఇష్టపడతారు కదా. ఇంకా కొంచెం కూడా వేస్తున్నా, ఎందుకంటే మనకి ఈ డ్రింక్ కొద్దిగా చిక్కగా ఉండాలి. ఇందులో వాటర్ అస్సలు వేయొద్దు, ఏదన్నా వేయాలనుకుంటే కొబ్బరి నీళ్ళే. ముందు అన్నీ వేద్దాము, కొద్దిగా మెదుగుతున్న కొద్దీ యాడ్ చేస్తూ వెళ్దాం అనమాట. ఒక్క కొద్దిగా షుగర్ వేద్దాం, ఎందుకంటే కొబ్బరి స్వీట్గా ఉంటుంది, కొబ్బరి నీళ్ళు స్వీట్గా ఉంటాయి. ఇంకా మనం ఎక్కువ వేసి ఎక్కువ స్వీట్ మనం తినకూడదు, ఏదో కొంచెం అంతే. అవసరమైతే వేసుకోవచ్చు కదా, మరీ ఎక్కువ స్వీట్గా ఉన్నా కూడా ఒక్కొక్కసారి తాగలేము, అంత మనకు వద్దు అసలు, ఎక్స్ట్రా షుగర్ వద్దు. సో దీన్ని మిక్సీలో వేసి పేస్ట్ చేద్దాం. ఆపేసాను. మరీ చిక్కగా ఉంది కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. కోకోనట్ వాటరే వేయాలి, మళ్ళీ నార్మల్ వాటర్ వేయొద్దు. ఒక్కసారి మిక్సీ ఇచ్చుకుందాం.
ఆల్రెడీ పేస్ట్ అయిపోయింది, కానీ ఇంకొకసారి ఇది వేసాం కదా వాటర్. యూట్యూబ్లో నేను చాలా వీడియోస్ చూశాను. ఫారెన్ కంట్రీస్లో అస్సలు కోకోనట్ లేత కొబ్బరిని అస్సలు వేస్ట్ చేయరు తెలుసా. అసలు ఎంత మంచిగా దాన్ని తీసి ఆ కోకోనట్ వాటర్ వేసిన దానిలోనే వేస్తారు. వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. అది చాలా మంచి ఫుడ్ అనమాట. మన వాళ్ళు నీళ్లు తాగేసి అది మొత్తం వేస్ట్ చేసేస్తారు. నాకు అయ్యో అనిపిస్తుంది. మా ఇంట్లో చెట్లున్నా మేము అస్సలు వేస్ట్ చేయమండి. ఇదిగో ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. గ్లాస్లో పోసి చూపిస్తాను రండి. ఇది మన జ్యూస్. ఆహా, చిక్కగా చక్కగా టేస్ట్ చేస్తున్నా. ఎంత బాగుందో తెలుసా అసలు, సూపర్ అసలు. కొబ్బరి నీళ్ళు, లేత కొబ్బరి, చిక్కగా డ్రింకు అసలు. ఇంకా అందులో ఇంత షుగర్ వేసామేమో, చాలా అంటే చాలా బాగుంది. ఎంజాయ్ చేస్తూ మింగుతున్నా నేను, ఒకేసారి మింగకుండా. అంత బాగుంది టేస్ట్. కొబ్బరి నీళ్ళే కమ్మగుంటాయి, అందులో లేత కొబ్బరి మీగడ ఇంకా కమ్మగుంటుంది. ఆ రెండు మిక్స్ చేసి ఇంత షుగర్ ఆ జోడించి మిక్సీ పట్టేస్తే ఇంకా ఏమంటారు దీన్ని, అమృతం అంటారు కదా. తప్పకుండా ట్రై చేయండి. కొబ్బరిని అస్సలు వేస్ట్ చేయొద్దు. మనం కొబ్బరి ఎక్కడ నీళ్ళు తాగినా మా కొబ్బరి మాకు ఇచ్చేయండి అని అడిగి మరీ తీసుకొని ఇలా మంచి మంచి డ్రింక్స్ ఎండాకాలం ఎంత బాగుంటుందండి. తప్పకుండా తాగండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. <laughs> Thank you, bye bye.